హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అలాగే నేను కూడా బాగున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు శారీస్లో బ్లౌజ్ బిట్స్ అయితే చాలామంది స్టిచ్ చేయించుకోరు కదా. అప్పుడు మనము బ్లౌజ్ బిట్స్ ఏం చేయాలి అనుకుంటుంటాము. ఒక్కొక్క శారీస్కి వచ్చేసి వన్ మీటర్ వస్తుంది, ఒక శారీకి వచ్చి ఎయిట్ సెంటీమీటర్స్ అయితే వస్తుంది కదా. ఇప్పుడు నేనైతే ఆ చిన్న బ్లౌజ్ బిట్స్తో అయితే ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ బిట్స్తో అయితే నేను వన్ ఇయర్ బేబీకి అయితే ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను అనమాట. కానీ మనము ఆ బ్లౌజ్ బిట్ ఎలాగా వేస్ట్ చేయకుండా ఒక సైడ్ నుంచి ఈజీగా మనకి ఎంత కావాలి అనుకుంటే అంత కాంటెంట్ పెట్టుకొని ఎన్ని సెంటీమీటర్లతో, ఎనభై సెంటీమీటర్లతో మనమైతే ఇప్పుడు ఫ్రాక్ కటింగ్ చేస్తున్నాను అనమాట. కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో నేను కలిపి పెట్టాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకైతే అర్థమవుతుంది. మీరు స్కిప్ చేశారనుకో అర్థం కాక కొంచెం కన్ఫ్యూజ్ అయితే అవుతుందన్నమాట. మీరు ఇలా ఎయిటీ సెంటీమీటర్స్ బిట్స్ అయితే ఈజీగా వన్ ఇయర్ టూ ఇయర్స్ లోపల ఉన్న పిల్లలకైతే ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను పైన బాడీ పార్ట్కి అయితే కట్ చేసుకుంటున్నాను. చూశారు కదా, ఎనిమిది సెంటీమీటర్లు అయితే తీసుకున్నాను అనమాట. ఎనిమిది ఇంచులు అయితే తీసుకున్నాను టాప్ వరకు. ఎనిమిది ఎనిమిది ఇంచులు తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా షోల్డర్స్ కావాలంటే నాలుగున్నర ఇంచులు అలా తీసుకోండి షోల్డర్స్కి, నెక్కి, ఎందుకంటే ఇంకా చిన్న సైజే కదా. అలాగే నెక్ డౌన్కి అయితే నేను మూడు ఇంచులు తీసుకున్నాను. ఇంకా సంక రౌండ్కి అయితే నాలుగు ఇంచులు అయితే తీసుకున్నాను అనమాట. తీసుకోండి, ఇలా మార్క్ అయితే ఎల్ షేప్లో డ్రా చేసుకోండి. నెక్కి వచ్చేసి మూడు ఇంచులు, ఇంకా సంక దగ్గరకు వచ్చేసి నాలుగు ఇంచులు డౌను, ఎనిమిది ఇంచులు అయితే టాప్ పొడవు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా మనకి ఎగ్జాక్ట్లీగా చెస్ట్ పొడవు అయితే పిల్లలకి ఐదు ఐదున్నర ఇంచులు అయితే సరిపోతుందన్నమాట. ఇంకా ఐదు ఇంచులు తీసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఇంకొక ఐదున్నర ఇంచులు తీసుకోండి, ఐదు ఐదున్నర ఇంచులు. ఇంకా తీసుకున్న తర్వాత మనము ఇంకా చంక దగ్గర రౌండ్ అయితే అలా షేప్ తీసుకోండి. ఇంకా నెక్ దగ్గర కూడా అలా రౌండ్గా అయితే తీసుకోండి. ఇంకా ఫ్రంట్ సైడ్ అయితే మనకు ఓపెన్ రాదు, బ్యాక్ సైడ్ అయితే ఓపెన్ వస్తుంది. ఇంకా మనం ఇక్కడ మార్క్ వేసుకున్నాం కదా, అదే విధంగా అయితే రౌండ్గా కట్ చేసుకోండి. నాకైతే వెడల్పు అయితే సరిపోయింది అనమాట, కరెక్ట్గా వచ్చింది. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా గార్డెన్ మాలల విషయాలు, మాలల గురించి కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. నాకు ఇంకా చాలామంది సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఇలాగే మీ సపోర్ట్ నాపై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేకుండా ఛానల్ వీడియోస్ చూస్తూ ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే నీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, మీరు అప్పుడు ఈ వీడియో అయితే చూసేయచ్చు. అలాగే వీడియోస్ చూసి నచ్చితే లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ ఇంకా వీడియో అయితే ముందుకు వెళ్తుందన్నమాట. ఈ వీడియో యూజ్ అయ్యే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది మీరు ఇచ్చే ఒక లైక్. అందుకని మీరు ఇంకా లైక్ ఇచ్చారనుకో, వీడియో ఇంకా వేరే వాళ్ళకి కావాలి అనుకునే వాళ్ళు కూడా వీడియో చూసి తెలుసుకుంటారు. అందుకని నేను లైక్ అయితే అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కటింగ్ అయితే మీరు చూసేసారు కదా, వీడియో చూడండి స్కిప్ చేయకుండా. ఈజీ మెథడ్లో అయితే మనం ఇప్పుడు ఫ్రాక్స్ అయితే ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకా నేను బ్లౌజ్ మోడల్స్, లాంగ్ ఫ్రాక్స్ అన్నీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా నాకు గా మీరు మాలలు ఉన్నాయి కదా, ఐటమ్స్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. నేను ఆ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు మీరు నాకు అడిగే క్వశ్చన్స్ అన్నీ నేను క్లారిటీగా చెప్తున్నాను అన్నమాట. మీరు వీడియో స్కిప్ చేయడం వల్ల మీరు వినలే వినలేదేమో అనుకుంటున్నాను నేను. స్కిప్ చేయకుండా చూడండి. నేను మీరు అడిగే క్వశ్చన్స్ అన్నీ నేను ఆన్సర్ అయితే చేశాను. నాకు చాలామంది కాల్స్ చేసి కూడా అడుగుతున్నారు అనమాట. నేను అందరికీ రిప్లై ఇస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఈ వీడియో విషయానికి వస్తే, ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ అయితే కుడుతున్నాను అనమాట. మనము వెనకాల సైడు పిల్లలకి ఫ్రీగా ఉంటుంది కదా వేసేటప్పుడు, అందుకని కాజా బటన్ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా ఒక సైడ్ అయితే కాజాకి, ఒక సైడ్ అయితే బటన్స్కి అయితే నేను ఇక్కడ పీస్ అటాచ్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా అయితే కటింగ్ చేసుకొని స్టిచ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇంకా మీరు ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టి ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఎందుకంటే మనకు సపరేట్ సపరేట్ కాకుండా అలా జాయింట్ వేసేటప్పుడు జాయింట్గానే ఉంటుందన్నమాట. మనం ఈజీగా జాయింట్ వేసుకోవచ్చు. ఇప్పుడు మనము డాట్స్కి అయితే మార్క్ వేసుకున్నాం కదా, ఇంకా డాట్స్ అయితే వేసుకొని ఇంకా ఈజీగా రెండు ఫ్రంట్ బ్యాక్ అనేది షోల్డర్స్ రెండు అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇలా జాయింట్ వేసుకున్నాం అనుకో రెండిటిని మనకు షోల్డర్స్ విడివిడిగా లేకుండా ఉంటుందన్నమాట. మనం డాట్స్ వేసుకున్నామనుకో మనకు పిల్లలకి కొంచెం టైట్ అయినా కూడా డాట్స్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. అందుకని ఇలా టూ డాట్స్ అయితే వేసుకొని ఇంకా రెండు షోల్డర్స్ అటాచ్ చేసుకోవాలి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే క్లారిటీగానే మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను వీడియోస్. ఇంకా నా వీడియోస్ గనక మీకు ఏదైనా ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ టైం అయితే కరెక్ట్గా అది సాల్వ్ అయితే చేసుకుంటాను. ఇంకా ఇప్పుడు షోల్డర్స్ అటాచ్ చేసిన తర్వాత ఇంకా మనం ఇలానే డైరెక్ట్గా కొంతమంది బాటమ్ సైడు ఫ్రిల్స్ పెట్టుకుంటుంటారు కదా, మనము ఫ్రిల్స్ పెట్టుకోకుండా టాప్ సైడ్కి అయితే డైరెక్ట్గా ఫ్రిల్స్ పెట్టుకొని అటాచ్ చేసుకోవచ్చు అనమాట ఈజీగా. ఇంకా నెక్ దగ్గర ఇప్పుడు మనము నేనైతే డైరెక్ట్గానే ఇచ్చేస్తున్నాను పైపింగ్, హెమ్మింగ్ లాగా అయితే పైపింగ్ ఇస్తున్నాను అనమాట. అదే క్లాత్ తీసుకొని ఒక వన్ ఇంచు తీసుకున్నామనుకో మనకి నెక్ దగ్గర అయితే సరిపోతుంది అనమాట క్లాత్.
ఇంకా ఈ విధంగా అయితే మనం నెక్ దగ్గర ఫినిషింగ్ చేసుకున్న తర్వాత స్లీవ్ కూడా రెడీ చేశాను అనమాట. ఇంకా స్లీవ్ కూడా కొంచెం నేను మోడల్ అయితే పెట్టేశాను ఫ్రిల్ లాగా. ఇంకా అది కూడా చూసేసి ఈజీగా మీరైతే స్టిచ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు కూడా చాలామంది వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి మాలాంటి కొత్త వాళ్ళని. ఇంకా లైక్ అయితే ఇచ్చేసేయండి వీడియోస్కి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అందుకని సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే నేను చెప్తున్నాను. ఇంకా నేను చేసే వీడియోస్ ఎంతమందికి నచ్చుతున్నాయో అనేది కొంచెం కామెంట్ చేశారనుకో నాకు కూడా కొంచెం ఇంకా వీడియోస్ చేయాలి, ఇంకా నన్ను ఇట్లా సపోర్ట్ చేస్తున్నారు అనేది నేను కూడా కొంచెం తెలుసుకుంటానన్నమాట. అందువల్ల మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కన్ఫామ్గా. నా వీడియోస్ నచ్చు నచ్చితే ఇంకా ఏదన్నా వీడియోస్లో మీకు ప్రాబ్లం ఉన్నా, వీడియో క్లారిటీ లేకున్నా, వాయిస్ బ్యాక్గ్రౌండ్ సరిగా లేకున్నా మీరు కామెంట్ చేశారనుకో నేనైతే నెక్స్ట్ వీడియోలో సాల్వ్ చేసుకొని క్లారిటీగా చేస్తాను. ఇంకా నన్ను నన్ను ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు అనే విషయం నాకు కొంచెం కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను చేస్తూ ఉంటాను మీ సపోర్ట్ నాపై ఉంటే. ఇంకా ఇలా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళని కొంచెం సపోర్ట్ చేసి ముందుకైతే తీసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో విషయంలోకి వస్తే నేనైతే ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను కదా ఫ్రాకు, ఆ ఫ్రాక్ అయితే లైనింగ్ వేయడం లేదనమాట. ఎందుకంటే అది ప్యూర్ కాటన్ అనమాట. అందువల్ల నేను లైనింగ్ ఏం అవసరం లేదు, లైనింగ్ వేయలేదనమాట. ఇంకా డైరెక్ట్గానే నేను స్టిచ్ చేశాను. ఇంకా ఫ్రాక్స్కి లైనింగ్ వేసేటప్పుడు ఎలా స్టిచ్ చేయాలి, కొంతమంది ఓవర్లాక్ లేకుండా లోపల సైడ్ అయితే మనము పిల్లలకి ఖర్చు కుచ్చుకోకుండా ఉండేదానికైతే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. లైనింగ్ మెయిన్ క్లాస్ మధ్యలో స్టిచ్ వెళ్ళేటట్టు మనం స్టిచ్ అయితే వేసుకోవచ్చు. ఆ విధంగా కూడా నేను ఫ్రాక్స్ వీడియోస్ అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. వెళ్ళి నా యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియోస్ చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకా గార్లెక్ మాలలు, గజమాలల విషయం మా మాలలు కూడా నేను చేశాను అన్నమాట. అవి కూడా చే చూడండి. మీకు నచ్చితే లైక్ ఇచ్చేసేయండి. కొత్త వాళ్ళు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విషయమే అనమాట నేను ఇంతకుముందు చెప్పింది. మనము కింద పార్ట్ ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు పెట్టుకోకుండా డైరెక్ట్గా స్టిచ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ టాప్ అటాచ్ చేసేటప్పుడే కొంతమంది ఫ్రిల్స్ పెట్టుకుంటుంటాం కదా, మనం ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు మనము టాప్ సైడ్ అటాచ్ చేసే బాడీ పీస్ అటాచ్ చేసేటప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది వస్తుంది. అందువల్ల మనము బా top side piece first ready చేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఫ్రిల్స్ పెట్టుకొని కింద పీస్ అనేది అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను వీడియోలో చూస్తున్నారు కదా, ఫ్రిల్స్ డైరెక్ట్గానే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా అలా పెట్టుకొని అలా పెట్టుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. టాప్ సైడు బాటమ్ సైడు రెండు లెవెల్గా వస్తుంది అనమాట. ఫ్రిల్ కూడా నీట్గా వస్తుంది. అందువల్ల నేను టాప్ సైడ్ అటాచ్ చేసుకునేటప్పుడే ఫ్రిల్స్ పెట్టుకుంటాను అనమాట వీడియోలో. మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకైతే అర్థమవుతుంది నీట్గా. ఇలా మనము మన పిల్లలకి మనమే మన క్లాత్తో అయితే ఇలా స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. మనం ఇప్పుడు చాలామంది శారీస్ బ్లౌజ్ స్టిచ్ చేసుకోము కదా, అందుకనే పిల్లలకి ఇలా స్టిచ్ చేసుకొని డైలీ వేర్ ఇంటి దగ్గర వేసుకునే దానికైతే బాగుంటుందన్నమాట ఫ్రాక్స్. అందువల్ల నేను ఇలా స్టిచ్ అయితే వేసుకో చేసుకుంటున్నాను. మా మా పాపకైతే నేను అన్నీ ఇలానే చేస్తాను అనమాట. ఇంకా బ్లౌజ్ బిట్స్తోనే ఇలా స్టిచ్ చేసేస్తాను. ఇంకా ఈ వీడియో ఎంతమందికి నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసేసి కొంచెం సపోర్ట్ చేయండి వీడియోని. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా అలాగే ఇప్పుడు ఈ టాప్ అయితే నేను స్టిచ్ చేసేసాను అనమాట. ఇంకా స్టిచ్చింగు కటింగ్ రెండు కలిసి ఒకటే వీడియోలోనే పెట్టేశాను. ఎందుకంటే చిన్న ఫ్రాకే కదా, అందుకనే లెంత్ ఎక్కువ అయితే లేదనమాట వీడియో. ఇంకా చిన్న వీడియోనే రెండు కలిపి నేను ఒక వీడియో లాగే పెట్టేశాను అనమాట. ఇంకా మీరైతే ఈజీగా చూసేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి, హ్యాండ్స్ అలా మోడల్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసి నెక్ దగ్గర కానీ మనకు కింద బాటమ్ సైడ్ ఫ్రిల్స్ కానీ అంత ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి చూసేయండి మీరే. ఇలా వచ్చింది. హ్యాండ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయన్నమాట. కొంచెం ఫ్రిల్ లాగా పెట్టేస్తాను, చాలా ఫినిషింగ్ బాగుంది. ఏమంటే కొంచెం ఎయిటీ సెంటీమీటర్సే కాబట్టి ఫ్రిల్స్ ఎక్కువ రాలేదన్నమాట, తక్కువ వచ్చాయి. ఇంకా కొంచెం ఎక్కువ క్లాత్ ఉంటే ఫ్రిల్ ఎక్కువగా ఉంటుందన్నమాట బాగా. ఇంకా చూసేసేయండి, ఇలా ఉంది.